దిగువ గొట్టివీడు గ్రామం. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు పులుగూర శ్రీరాములు, గురుజాల పాపారావు అనే ఇద్దరు వ్యక్తుల మధ్య భూతగాదా విషయంలో ఒక చిన్న ఘర్షణ జరిగింది. ఆ విషయంగా గురిజాల పాపారావు శ్రీరాములను ఇంటి వద్దకు వెళ్ళి ఊర్లో ఉన్న జెండామాన్ వద్దకు రమ్మని చెప్పి గట్టిగా కేకలు వేయడంతో జెండామాన్ దగ్గరికి శ్రీరాములు వెళ్ళి పాపారావుని ఏమి గట్టిగా కేకలు వేస్తున్నారా అని చెప్పి అడగ అడుగుగా ఆ సందర్భంలో పాపారావు శ్రీరాముల పైన తన చేతిలో ఒక ఆయుధం తీసుకొని గుద్దడం జరిగింది. ఆ విషయంలో శ్రీరాములకు తలపైన రక్తగాయం జరిగింది. శ్రీరాములు వెంటనే స్పందించి రక్తగాయం కలిగిన వెంటనే పాపారావు వద్దున్న ఆయుధాన్ని చేత్తో పట్టుకొని ఎడమ చేతిలోకి తీసుకొని అతను కిందికి నెట్టివేయగా అక్కడ ఉన్న వారంతా పాపారావును పట్టుకోవడం జరిగింది. అక్కడి నుంచి గ్రామంలో ఉన్న పెద్దలతో మాట్లాడి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇవాళ ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం జీరో జీరో థర్టీ అవర్స్కు ఫిర్యాదు రాతమూలకంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అతను తన చేతిలో ఉన్న గన్నును పరిశీలిస్తే అది ఎయిర్ గన్ అని నిర్ధారణకు రావడం జరిగింది. శ్రీరాములు ఇచ్చిన ఫిర్యాదు మేరకు crime number sixty two bar two thousand twenty four under section three twenty ఫోర్గా case నమోదు చేసి చిన్నమన్యం పోలీస్ స్టేషన్ వారు ఆ ఎయిర్ గన్ విషయంలో ఇన్వెస్టిగేషను ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది.